Divine sign, దైవ సంకేతం. ఆదివారం, డిసెంబర్ 29, 2024. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు 68:19. ప్రభువు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. ఈనాటి దైవాంశము భారము భరించుచున్నాడు. మొదటి పేతురు 5:7. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మా దైనందిన జీవితంలో అనేక పనులు, ఆందోళనలు, చింతలు, చికాకులు, అనారోగ్య సమస్యలు, ఆనందము, సంతోషము, బాధ, దుఃఖము వేటికవే వాటి సమయంలో మాలో నిత్యకృత్యములే. అయితే వీటన్నిటి నుండి మానసిక ప్రశాంతత, నెమ్మది పొందుటకు మా కుటుంబ ప్రార్థనా సమయం మాకెంతో శ్రేష్టమైన అమూల్యమైన సమయం. ఆ సమయం మన దేవునితో ముచ్చటించే సమయం. దేవా, నా చింత యావత్తు నీపై వేయుచున్నాను, నా భారమంతా నీపై మోపుచున్నాను అని ప్రార్థించగానే మా హృదయాలలో ఉప్పొంగే సంతోషం, హాయి మాకెంతో భరోసానిస్తాయి. అవి దినమంతా మాకు కలిగించే ఆనందం, శక్తి, నెమ్మది అనుగ్రహిస్తాయి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 3:5-6. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. దేవుడు మనందరినీ దీవించి తన సన్నిధిలో మోకరించి ప్రార్థించే సమయాన్ని మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకమందున్న దేవా, నీవు మా భారమును భరించుచున్నందుకు నీకు వందనములు. మా చింతలను తీర్చి నెమ్మది దయచేయుచున్నందుకు వందనములు. మా స్వబుద్ధిని ఆధారము చేసుకొనక పూర్ణ హృదయముతో నీయందు నమ్మికయుంచే కృప మాకు అనుగ్రహించుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.